ఇగో ముక్క ముక్క జదరకుండా ఫ్రై అయింది. ఇగో ఇట్లా ఫ్రై చేసుకోవాలి mutton fry. చివరిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఒకసారి ఇట్లా చేసుకోవాలి అన్నం వల్ల తినాలంటే. చపాతీలో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, ఎలానైనా తిను, మంచిగా ఉంటుంది.
ముక్క కూడా మంచిగా ఉడికింది కదా. ఫ్రై అయినా చూడండి ఎంత మెత్తగా ఉడికిందో.
చికెన్ mutton అయితే వద్దనుకో, మనం ఏది వద్దనుకున్నా దాని అయితే వద్దనుకో. ఒట్టి ముక్క రెండు ముక్కలు తినైనా నీళ్ళు తాగాలనిపిస్తుంది పానం.
అవు హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వంట చేస్తున్నాం మనం?
ఇప్పుడా mutton fry. ఒకసారి mutton fry చేస్తే బాగుంది బాగుంది అని అంటురంటగా, అందరు కామెంట్లు పెట్టిరంట కదా.
అసలు మస్తు, అవును
ఇప్పుడు ఇంకో రకంగా మం mutton fry చేసి చూపిస్తా.
mutton fry చేస్తున్నాం. సరే అత్తమ్మ చెయ్యి, ఏం చేద్దాం ఫస్ట్ దానికి?
ఫస్ట్ మటన్లు అన్నీ కలిపి పెట్టుకోవాలి.
సరే కలిపేసే.
అరకిలో మటన్కి ఒక చెంచా అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి కొంచెం అంతా, పసుపు ఒక హాఫ్ చెంచా, ఒక రెండు టమాటాలు కోసి వేసుకోవాలి, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఇవన్నీ వేసుకొని మంచిగా ముక్కకు పట్టించుకోవాలి. ధనియాల పొడి ఒక చెంచా, కారం ఒక చెంచా, ఇవన్నీ వేసుకొని ఇట్లా మొత్తం కలగలుపుకోవాలి. ఇది mutton fry, కూర కాదు. ఎట్లా చేస్తానో చూడు నీ అమ్మ, mutton తిని చూస్తుంటే తినబుద్ధి కావాలి, అట్లా ఉంటుంది. ఏందమ్మా ఉల్లిగడ్డ వేసింది, ఏందమ్మా టమాటా వేస్తుంది, ఏంది ఇట్లా అసలు ఎట్లుంటుంది ఈ mutton అనుకోవచ్చు మీరు.
కూర వండుతున్నావు అనుకుంటున్నారు అత్తమ్మ, అట్లా ఇవన్నీ వేసేసరికి.
లేదు, ఇప్పుడు ఇది అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ పక్క పెట్టుకున్నాం. ఇగో mutton తాలింపు వేసుకోవడానికి నూనె పోసుకున్నాం, మట్టి కళాయి పెట్టుకున్నా నేను. ఒక రెండు పావులన్నర నూనె. ఇగో నూనె బాగా వేడైనాక ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ, మూడు దాల్చిన చెక్కలు, రెండు మిరియాలు, ఒక రెండు బగారాకులు. ఇగో ఈ మంచిగా పండుగ అయినాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ని ఇల్లు వేసుకోవాలి తాలింపులో వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. సరస్వతి, ఇగో ఇది మంచిగా కలగలుపుకొని మూత పెట్టుకున్నాము. మూతకు మంచిగా గుప్పు గుప్పు అని ఉడుకుతుంటే ఈ నీరు మొత్తం వస్తుంది. వచ్చినాక తర్వాత చెప్తా దీని సంగతి.
సరే అత్తమ్మ. కానీ ఎంత ఈజీగా ఉంది అత్తమ్మ ఇది.
అవును,
అమ్మ ఫస్ట్ అది వేయాలి, ఇది మగ్గిందాక ఉండాలి, తర్వాత అల్లం కారం పప్పు అవన్నీ వేయాల్సిన అవసరం లేకుండా కలిపి పెట్టి అది మంచి వాటర్ వచ్చి గుంజుకుపోయిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
ఏం లేదు, అంతే.
అసలు ఎంత ఈజీగా ఉందో. లాస్ట్ ఒకసారి ఇట్లనే mutton చేసిన ఎంత ఈజీగా అదే వేస్తే ఇంకా అదే ఉడుకుతుంది.
అవును,
ఇక మనకి ఇంకా వేరే పనులు చేసుకొని రావచ్చు కదా అత్తమ్మ.
అది ఉడికే వరకే వేరే పని చేసుకుని రావచ్చు.
అసలు mutton అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. mutton తింటే బలం ఆరోగ్యం కాబట్టి అసలుకి.
చాలా.
మొన్న అత్తమ్మ వీడియోలో mutton పచ్చడి పెట్టినాం ఇక కానీ సరే ఎట్లాగ ఆగింది కదా, నెక్స్ట్ తొందరగా మంచిగా మేకపోతుని తీసుకుందాం.
అవును,
మే
మేకపోతు మేకపోతు పచ్చడి అయితేనే బాగుంటుంది.
నువ్వు చెప్పినా అందుకే నేనే చెప్తా.
మేకపో మేకలంటే అన్ని మేకలు కావు, మేకలంటే మేకల్లో కూడా తేడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇగో పెద్ద కంచి మేకలు ఉంటాయి ఎక్కడ ఊర్లల్లో, అవి ఊర్లల్లో ఎక్కడైనా రెండు రకాల మేకలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకై ఉండేది మేకపోతులు, అది పల్లెటూరి మేకపోతులు.
హ్మ్. హ్మ్.
గొర్రె పొడేలు గొర్రె కూర వేరు, వేరు గొర్రె పొడేలు కూర గొర్రె కూర వేరు.
మేక మళ్ళీ. హ్మ్.
మేకపోతుంది మేక మరకలు కట్టని మరకలు కట్టిన కట్టకుండా ఉంటాయి చూడు కొన్ని, ఆ మరకలు మేకపోతు కూర సూపర్ ఉంటుంది.
అవును. ఆ!
అసలు నేను పెట్టేదే మేకపోతు పచ్చడి.
ఆ!
గొర్రె కూర తిన్నదానికంటే బర్రె కూర గొర్రె కూర బర్రె కూర ఒకటే సేమ్. మేకపోతు కూర అయితేనే టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
ముప్ అరవై ఆరు చెట్లు తింటుంది అది, గడ్డి తినదు.
ఆ! హ్మ్.
గొర్రె ఏమో గడ్డి తింటుంది ఎంతసేపు ఉన్న, బర్రె గడ్డి తింటుంది భూమి మీద.
హ్మ్. హ్మ్.
ఇది ఏంది చెట్టు చెట్టుకు గుట్ట గుట్టకు ఎగిరెగిరి ఎంత పొడుగున్నా కాళ్ళు ఎత్తుకొని తినొస్తుంది ఆకు.
ఆ! ఆ! మేకపోతు. ఆ!
ఏ ఆకు ఏ ఆకైనా సరే అది తినే ఆకుని ఎంత కష్టమైన పడి తినొస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆకు తింటది కాబట్టి మేకపోతు కూర టేస్ట్ ఉంటుంది, రోగాలు కూడా రావు, ఉన్న రోగాలు కూడా పోతాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ గొర్రె కూర తిను, నడుముల నొప్పులు, కాళ్ళ తీపులు, లేనిపోని రోగాలు వస్తుంటాయి.
ఆ! అదొక రకమైన మళ్ళీ టేస్ట్ ఉంటది.
మళ్ళీ కొన్ని గొర్రెలు కూడా తేడా ఉంటాయి. మన ఊర్ల కల్లా గొర్రెలకు తోకలు ఉండవు, వేరే ఊరు దేశం నుంచి వచ్చిన గొర్రెలు ఉంటాయి చూడు, అవి ఇంత పొడుగు తోకుంటుంది.
ఆ! హ్మ్. ఆ! ఆ!
వాటి కూర పొట్టి పెండ సొప్ప సొప్ప తిన్నట్టే ఉంటుంది, సప్ప సతుకు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ కూర కొట్టి నేను ఇదే పచ్చడి పెడతా మీకు నాటుకు. ఇది మన కూ మన ముందల పెరిగిన మేకపోతు పచ్చడి మీరు చూడండి.
అవును. హ్మ్.
మీ ముందే కట్ చేపిస్తా, మీ ముందల్లే ముక్క కొట్టిస్తా, మీ ముందే ఫ్రై చేస్తా.
మీ ముందే ఫ్రై చేస్తాం.
ఫ్రై చేసి సీసాలకు పెట్టిన దాకా మీకు చూపిస్తా.
అంతా పచ్చడి పెడతది. అంతే.
అదే పచ్చడి మీరు తిని చూడండి ఒక్కసారి, ఆ పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందో.
ఆ! హ్మ్.
ఒక్క ముక్క వేసుకొని తిన్నాక మళ్ళీ ఇంకో సీసా దీపం అనాలి.
ఈ అడ్వైస్ మీరిచ్చింది. చాలా వరకు చాలా మంది కామెంట్లు కూడా పెట్టారు. మీ అత్తమ్మతోటి పచ్చళ్ళు పెట్టియండి మాకు అట్లా అది ఇది అన్నారు కదా! అందుకే తొందరలోనే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. ఇలానే ఎప్పుడు అన్ని వీడియోస్కి ఇస్తూ ఉండండి. సో అవి కూడా ఆర్డర్స్ బుక్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పాలి ఇక. సరేనా అత్తమ్మ?
సరే.
ఇది ఎట్లా ఇంక ఉడకడానికి టైం పడుతుంది కదా, కొద్దిసేపు వెయిట్ చేద్దాం.
ఇంకో ఇప్పుడు పావు గంట అయింది కదా, మనం మూత వేసుకొని mutton మీద చూద్దాము. చూడు మంచిగా ఉడికి నూనె పైకి తేలి నీరంతా పోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. సన్న మంట మీద ఇట్లా ఉడికించుకోవాలి. ఒక్కసారి మంట ఊటగా పెట్టినామనుకో ఇట్లా ఎసరు దిగదు, అంత మాడిపోద్ది. ఇట్లా సన్న మంట మీద ఉడికించుకుంటే ఇగో ఇట్లా ఎసరు గుజ్జు వచ్చినట్టు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. మూత ఉంచొద్దు ఇక. ఇప్పుడు మంట పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, కొంచెం ఊటగా పెట్టుకొని. ఇప్పుడు ఇగో మంచిగా ఫ్రై అయింది చూడు, టమాటా ఉల్లిగడ్డ మంచిగా ఉడికి ఇగో ముక్క ముక్క జదరకుండా ఫ్రై అయింది. ఇగో ఇట్లా ఫ్రై చేసుకోవాలి mutton fry. చివరిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఉంటే నిమ్మకాయ కూడా పిండుకొని తినండి, మంచిగా కారం అనిపిస్తే కూడా భలే రుచి ఉంటుంది. ఇగో కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక్క నిమిషం పొయ్యి మీద ఉంచుకొని దింపుకుంటే ఈ ఉడుకుకే మగ్గిపోద్ది, ఇలా రుచి కూడా మంచిగా వస్తుంది, వాసన సువాసన వస్తుంది. ఇప్పుడు రెడీ అయింది. ఆడ ఎండ ఉందని ఇక్కడ నీడకు వచ్చినాము. ఇప్పుడు ప్లేటుకు పెట్టుకుందాం.
హ్మ్. బాగుంది అత్తమ్మ అసలుకి. లాస్ట్ టైం mutton fry చేస్తే కొంచెం కారం ఉప్పు ఒకటి ముక్కకు పట్టినాయి. ఈసారి ముక్క గ్రేవీ వచ్చేలాగా ఫ్రై ఉంది.
అంటే టమాటా ఉల్లిగడ్డ వల్ల
టమాటా నేను కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నా. బగారా అన్నం తెచ్చుకున్నా, ఉల్లిపాయలు.
ఇగో mutton fry గుజ్జుగా రావటానికి, ముక్క ముక్క చెదిరిపోకుండా ఉడకటానికి అన్నీ ఒకటేసారి వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలంటే చేసుకోండి, ఎంత బాగుంటుందో చూడ్రి ఫ్రై.
అత్తమ్మ నేను నిమ్మకాయ పిండుకుంటా ఇంకా.
పిండుకో, నేను చెప్తే కదా నిమ్మకాయ పిండుకోవచ్చని.
అవును
నిమ్మకాయ పిండుకొని నువ్వు మంచి కడుపు నిండా తినొచ్చు.
అసలు చూడు ఆ బగారా అన్నం, ఆనియన్స్, మంచి గుజ్జు.
ఇప్పుడు ఇది ఈ mutton ఇట్లా ఎందుకు వచ్చిందంటే గుజ్జు ఏమిటికంటే ఒకసారి ఏమో ఒట్టిగా ఫ్రై చేసుకోవాలి, ఒకసారి ఇట్లా చేసుకోవాలి.
అవును.
అన్నం వల్ల తినాలంటే చపాతీలో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, ఎలానైనా తిను, మంచిగా ఉంటుంది.
రెండు ముక్కలు వేసుకొని అన్నం మొత్తం కలుపుకోవచ్చు.
అంతే.
ఎందుకంటే ఆ గుజ్జు మంచిగా చూడు అన్నానికి ఎట్లా సరిపోతుందో అసలు.
ఒకళ్ళు అంటారు కదా మరి టమాటా వేస్తే తీయగుంటుంది, ఉల్లిగడ్డ వేస్తే తీయగుంటుంది ఫ్రైలా మరి అని అంటారు, కానీ అట్లా ఉండదు, ఇది మంచిగా ఉంటుంది.
అసలు మస్తుంది అసలు. ఆ టమాటాలు ఉల్లిగడ్డలు ఎక్కడ పోయినా కూడా తెలుస్తుంది ఇలా అంత మంచిగా ఉడికిపోయినాయి. ఫస్ట్ నుంచి ఆ ముక్కకు అంతా పట్టుంటాయి. ఇప్పుడు ఉడికి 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 ముక్క కూడా మంచిగా ఉడికింది కదా. ఫ్రై అయినా చూడండి ఎంత మెత్తగా ఉడికిందో, లోపల మంచిగా ఉడికిందంటే చాలు. అత్తమ్మ ఇది కూడా టేస్ట్ చేయి.
నువ్వు చేయి, నువ్వు చేయి ఫస్ట్, నేను వండినా కదా, నువ్వు చేసి చూడు.
నేను ఎట్లయినా చేస్తాను, వద్దనా చేస్తా, ఏదైనా చికెన్ mutton తర్వాత ఏదైనా.
అంతేనా? ఏదైనా చికెన్ mutton తర్వాతనే. చికెన్ mutton అయితే వద్దనుకో, మనం ఏది వద్దనుకున్నా దాని అయితే వద్దనుకో. ఒట్టి ముక్క రెండు ముక్కలు తినైనా నీళ్ళు తాగాలనిపిస్తుంది, పానం వండుతుంటేనే పానం గుంజుతుంటుంది.
అవు అసలు మస్తు అంటే మస్తుంది.
ఇప్పుడు ఈ చికెన్ mutton నేను ఇట్లా ఫ్రై ఎందుకు వండినంటే ఇది అన్నం వల్ల కలుపుకొని తినేటట్టు వండినా. మీకు ఇట్లా గుజ్జుగా వద్దనుకుంటే ఒట్టిగానే ఫ్రై చేయండి, టమాటా వేయకుండా ఉల్లిగడ్డ వేయకుండా ఒకసారి వండిన చూడు మాట అట్లా చేసుకోండి. ఇప్పుడు ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోండి, కానీ సూపర్ ఉంటుంది ఈ ఫ్రై. మీరు టమాటా వేస్తే తీయగా అయిద్దేమో, ఉల్లిగడ్డ వేస్తే తీయగా అయిద్దేమో కూర అని అనుకోవద్దు. ఇప్పుడు ఈ కూర ఇట్లా చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో,
అసలు టేస్ట్ ఎట్లుందంటే ఆ టమాటాల ఫ్లేవర్ తెలుస్తుంది మంచిగా. ఆ ముక్క ముక్క తింటుంటే టమాటా ఫ్లేవర్, ఆ mutton ఫ్లేవరు, నిమ్మకాయ పిండుకున్నాం కాబట్టి ఇంకా బాగుంది అసలుకి.
బా సూపర్ ఉంది.
ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయి మంచిగా ముక్క మెత్తగా బాగా ఉడికింది కూడా ఫ్రై అయ్యి మంచిగా.
ఒక చిమ్ములో పెట్టుకొని నిమ్మలంగా మంచిగా ఉడికించుకుంటే ఒక గంట సేపు పడుతుంది. ఇంకా దెబ్బ దెబ్బ మంట పెడితేనే ఎసరు ఇనికిపోయి ఒక పక్క మాడిపోయి ఒక పక్క ఉడకక అట్లా ఉంటుంది. మంచిగా చిమ్ములో పెట్టుకోండి, ఓ పది నిమిషాలు తక్కువే పడుతుంది, గంట అంటే గంట ఏం పట్టదు, కానీ మెత్తగా ఉడుకుద్ది. పిల్లలమైనా పెద్దలమైనా ఆ మాంసం ముక్క పోకుండా తినొచ్చు ఇక.
అవును అసలు ఆ వాటర్ తోటి ఉడికి దాంతో ఫ్రై చేయడం నిజంగా అన్నీ కలిపి పెట్టుకొని ఇట్లా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. mutton అసలు ఎట్లా వండినా ఫస్ట్ mutton అనేది ఫ్రెష్గా ఉండాలి, దాంతో టేస్ట్ వస్తుంది.
అంతే మరి.
అది మీరు మన మంచి mutton తీసుకుని వండుకొని ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
bye.